జంగారెడ్డిగూడెం సిపిఎం పార్టీ మండల కమిటీ పోలవరం నిర్వాసితుల కాలనీలో పర్యటించారు. పర్యటన అనంతరం నిర్వాసితుల ఇల్లును పరిశీలించి జీవరత్నం మాట్లాడుతూ నిర్వాసితుల కాలనీలో మంచినీరు, కరెంటు సదుపాయం లేక అనేక ఇబ్బందులు పడుతున్నారని, తక్షణమే ప్రభుత్వం స్పందించి మౌలిక సదుపాయాలు కల్పించి వాళ్లకు ఉపాధి చూపించాలని, ప్రతి కుటుంబానికి ఆర్థిక సహాయం కింద పదివేల రూపాయలు తక్షణమే అందించాలని డిమాండ్ చేశారు.
సకల సౌకర్యాలు, నిర్వాసితులకు సకల సౌకర్యాలు, తక్షణమే ప్రత్యామ్నాయ మార్గాలు చూపించాలి. తక్షణమే ప్రత్యామ్నాయ మార్గాలు కల్పించాలి. మంచి నీళ్లు కల్పించాలి. మంచి నీళ్లు. ఈరోజు జంగారెడ్డిగూడెం మండలం తోడవాయి చలవారిగూడెం ఏరియాలో ఉన్నటువంటి పోలవరం నిర్వాసితులు కేటాయించిన ఇల్లు వద్ద సిపిఎం పార్టీ జంగారెడ్డిగూడెం మండల కమిటీ ఆధ్వర్యంలో పర్యటించడం జరిగింది. ఈ పర్యటనలో భాగంగా ఇక్కడ ఏదైతే ప్రభుత్వం కట్టించిన ఇల్లు ఉన్నాయో ఆ ఇళ్ళన్నీ కూడా చూసాము. పర్యటించిన దాంట్లో కూడా మేము చూసింది ఏంటంటే, ఒకటి, ఈ ప్రభుత్వం నిర్వహించిన ఇళ్ళు ఇప్పుడు స్లాపులు ఈ వానలో ఖాళీ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ ప్రాజెక్టు ఏదైతే నిర్వహిస్తుందో ఈ కాలనీల అసౌ అసౌకర్యాల మీద మేము రాష్ట్ర కమిటీగా, జిల్లా కమిటీగా, మండల కమిటీగా ఒక నిర్ణయం తీసుకుని దీన్ని జిల్లా వ్యాప్త, రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా పేదల దగ్గరికి అలాగే ప్రజల వద్దకు తీసుకెళ్లి ఈ ప్రభుత్వ వైఖరిని ఎండగడతామని ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికారులను సిపిఎం పార్టీ మండల కమిటీగా హెచ్చరిస్తా ఉన్నాం. ఎం జీవరత్నం, సిపిఎం.